శ్రీమాత్రే నమః. నవంబర్ 8న Chandragrahanam, అక్టోబర్ 25న సూర్యగ్రహణం ముగిసిన పక్షం రోజులకే Chandragrahanam ఏర్పడడం జరుగుతుంది. ఈ వరుస గ్రహణాలను గురించి ఏం జరుగుతుంది ఏంటనేది చాలామందిలో ఒక సందేహం అయితే ఉండనే ఉంటుంది. ఏదైనా సరే రవి ఇక్కడ మనకి ఆత్మకారకుడు, చంద్రుడు మనస్కారకుడు. అలాంటి రవికి చంద్రుడికి వెంట వెంటనే ఇక్కడ సూర్యుడికి కేతుగ్రస్తంగా, అక్కడ చంద్రుడికి పౌర్ణమి రోజున రాహుగ్రస్తంగా ఈ యొక్క గ్రహణాలు ఏర్పడడం అనేది తప్పకుండా ఇది రవికి చంద్రులిద్దరికీ గ్రహణం ఏర్పడడం ఎంతైనా కూడా చిన్న నెగిటివిటీకి సంకేతమనే చెప్పాలి. కానీ ఈ రవి చంద్రగ్రహణాల మధ్యలో మనం గమనిస్తే గనుక ఇండియా విన్ అవ్వడం కానీ, శాటిలైట్ సక్సెస్ అవ్వడం కానీ, ఆ తర్వాత మనల్ని 200 ఏళ్ళు పరిపాలించిన బ్రిటన్ని మన భారత సంతతికి చెందిన వ్యక్తి ఇప్పుడు వాళ్ళని పరిపాలించడం కానీ, ఇవన్నీ కూడా మనకి శుభపరిణామాలుగానే కనిపిస్తున్నాయి. కాబట్టి వెంట వెంటనే వస్తున్న ఈ రెండు గ్రహణాలు కూడా మన భారతదేశానికి మనకు కూడా చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వాలనే కోరుకుందాం. అదేవిధంగా ఈ గ్రహణానికి సంబంధించి మరి మన మనస్కారకుడైన చంద్రుడికి గ్రహణం పట్టడం సిగ్నిఫికెన్స్ ఆఫ్ మదర్ అంటే తల్లికి సంకేతంగా చెప్పుకునే చంద్రుడికి గ్రహణం పట్టడం వలన తప్పనిసరిగా మానసికంగా కొన్ని ఫ్లక్చుయేషన్స్ అనేవి చంద్రుడు రాహుతో కలిసి ఉన్నప్పుడు ఉంటాయి. కాబట్టి మనం ఈ గ్రహణానికి సంబంధించిన నియమాలు కూడా యథావిధిగా పాటించాలి. ఎలా అయితే మనం పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కోరుకుంటూ ఉంటామో అదేవిధంగా కొన్ని వాటికి సంబంధించిన నియమాలు కూడా పాటించడం అనేది అవసరం. ముఖ్యంగా ఈ గ్రహణం అనేది నవంబర్ 8 మధ్యాహ్నం 2:40 నుండి మొదలవుతుంది. అయితే ఇది మనకి సాధారణంగా 5:27 నుండి చంద్రుడు కనిపిస్తాడు. అలాగే మోక్షకాలం వచ్చేసి 6:19. ఇక్కడ మనకి 5:27 నుండి చంద్రుడు కనిపించడం అనేది జరుగుతుంది. మనకి రాత్రిపూట చంద్రుడు ఉన్నప్పుడు సూర్యుడు కనిపించడేమో కానీ పగటిపూట సూర్యుడు ఉన్నప్పుడు మాత్రం చంద్రుడు కనిపిస్తాడు. కాబట్టి ఇక్కడ మనం 2:40 పట్టు స్నానం అనేది చేయడం మంచిది. ఆ తరువాత ఎంత లేదన్నా 5:27 చంద్రోదయం అయితే మొదలవుతుంది. కాబట్టి తప్పనిసరిగా 5 గంటల నుండే మనం నియమాలను పాటిస్తూ జపం చేసుకోవడం మొదలుపెట్టి 6:19 వరకు కూడా, కుదిరితే 2:40 దగ్గర నుండే, అంటే పట్టు స్నానం చేసిన దగ్గర నుండే 6:19 వరకు కూడా, అంటే విడుపు స్నానం చేసేంత వరకు కూడా జపం చేసుకుంటే మరీ మంచిది. కానీ కుదరకపోతే కనీసం 5 గంటల నుండైనా సరే జపం చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనకి చంద్రుడు ఆ సమయంలోనే కనిపిస్తాడు. మనం 5 గంటల దగ్గర నుండైనా సరే జపం చేసుకోవాలి. కానీ పట్టు విడుపు స్నానాలు మాత్రం మధ్యాహ్నం 2:40కి, సాయంత్రం 6:19కు చేయాలి.
అలాగే చంద్రుడికి సంబంధించిన దదిశంక తుషారామం, చంద్ర నవగ్రహ సంధు మంత్రం, చంద్రగాయత్రి, అలాగే చంద్రుడికి అధిదేవత అయిన మహాశివుడికి సంబంధించినది ఏదైనా సరే పారాయణం చేసుకుంటే చాలా మంచిది. ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా చంద్ర మహర్దశ, చంద్ర అంతర్దశ నడిచే వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే చంద్ర మహర్దశ మనకు స్ట్రాంగ్గా ఉంటే మంచి మంచి సక్సెస్ వస్తూ ఉంటాయి. మహర్దశ వీక్గా ఉండి దానికి కూడా గ్రహణం పడితే ఇంకా ఇంకా వీక్ అవ్వడం జరుగుతుంది. అది అంతర్దశ అయినా సరే. కాబట్టి మనస్కారకుడైన ఈ చంద్రుడికి, చంద్రుడు not an easy planet. మన యొక్క మొత్తం మూమెంట్స్, మన ఆలోచనల్ని, అంతెందుకు మనం చేసే ప్రతి పనికి కూడా చంద్రుడే కారకుడు. మన మూడ్ని బట్టే మన పని ఉంటుంది. అలాంటి చంద్రుడిని స్ట్రాంగ్గా చేసుకుందాం, స్ట్రాంగ్గా బిల్డప్ చేసుకుందామని అనుకుంటే గనక చంద్ర నవగ్రహ శాంతి మంత్రాన్ని కంపల్సరీగా చదవండి, శివస్తుతి చేసుకోండి, ఓం నమశివాయ అంటూ జపం చేసుకున్నా అంతకు మించింది లేదని చెప్పవచ్చు. శివుడికి సంబంధించినవి ఏవైనా సరే చదువుకోవచ్చు. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవచ్చు, లలిత సహస్రనామం చేసుకోవచ్చు. ఏవైనా సరే ఈ యొక్క గ్రహణ పట్టు విడుపు సమయాల్లో చక్కగా స్నానాలు ఆచరించాక మధ్యలో జపం చేసుకోవడం. అదేవిధంగా ఈ గ్రహణం మనకి ముఖ్యంగా ఎక్కడెక్కడ కనిపించబోతుంది అంటే కనుక ఇది కలకత్తా, సలిగిరి, పాట్నా, రాంచీ, గౌహతి, అలాగే Kathmandu, Tokyo, Manila, Beijing, Sydney, Jakarta, Melbourne, San Francisco, Washington DC, New York City, Los Angeles, Chicago and Mexico ఈ ప్రదేశాలలో ఈ గ్రహణం అనేది కనిపిస్తుంది. కాబట్టి తదితరులందరూ తప్పనిసరిగా ఈ గ్రహణ నియమాలను పాటించాలని ఆధ్యాత్మిక పండితులు చెప్పుకొస్తున్నారు. 6:30కి విడుపు స్నానం అయిపోయాక చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని దానాలు, చంద్రుడికి కేజింబావు బియ్యం, అలానే తెల్లని వస్త్రం, అదేవిధంగా రాహువుకు కేజింబావు మినుములు, అలానే బూడిద రంగు వస్త్రం, ఒక చంద్రబింబం, ఒక నాగపడగ. సేమ్ మీరు సూర్యగ్రహణానికి ఎలా ఇచ్చారో సూర్యుడికి సంబంధించినవి చంద్రగ్రహణానికి కూడా చంద్రుడికి సంబంధించినవి అలానే బ్రాహ్మణుడికి ఇచ్చేయండి. చంద్ర మహర్దశ, చంద్ర అంతర్దశ నడిచే వాళ్ళు, మూడ్ మైండ్ సరిగ్గా లేని వాళ్ళు, మానసికంగా స్థిమితంగా లేని వాళ్ళు, మదర్ అంటే అమ్మగారి హెల్త్ గురించి కన్సర్న్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ గ్రహణానికి సంబంధించి ఈ దానం చేయడం మరీ మంచిది. అంటే వేరే వాళ్ళు చేయొద్దని కాదు, ఎవరైనా సరే చేస్తే విశేష ఫలితాలు అనేవి అందుకుంటారు. ఇంకపోతే ఈ యొక్క గ్రహణం సమయంలోనే Kartika pournami వచ్చింది. ఈ Kartika pournami రోజున మరి 365 ఒత్తులు అంటే మనం 365 రోజులు దీపం పెట్టుకున్నా ఈ ఒక్క రోజు పెడితే అంత ఫలితం వస్తుంది అని నమ్మకం. కాబట్టి మామూలుగా అయితే Kartika pournami రోజున మనం 365 ఒత్తులను వెలిగించి పూజ చేసుకుంటాం.
ఈసారి Kartika pournami నవంబర్ 7వ తారీఖు సాయంత్రం 4 గంటల నుంచి నవంబర్ 8వ తారీఖు సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే పౌర్ణమి గడియలు ఉన్నాయి. కాబట్టి ఈ పౌర్ణమి గడియలు 8వ తారీఖున లేవు, 7వ తారీఖునే ఉన్నాయి. కాబట్టి అందువల్ల మీరు నవంబర్ 7వ తారీఖునే 4 గంటల తరువాత సాయంత్రం మీరు ఇంట్లోనైనా కానీ లేదంటే ఏదైనా శివాలయంలో కానీ ఎక్కడైనా సరే నిస్సందేహంగా ఈ 365 ఒత్తుల పూజను చేసుకోవచ్చు. ఈ Kartika pournami 7వ తారీఖునే కాబట్టి దీనికి గ్రహణానికి అస్సలు సంబంధం లేదు. ఇంకా అలాగే జాగ్రత్తలు తీసుకోవాల్సిన గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో మీరు సాయంత్రం 5:20 నుండి రాత్రి 6:30 వరకు జాగ్రత్తగా ఉండండి. సేమ్ ఎలాగైతే సూర్యగ్రహణానికి ఎలా అయితే జాగ్రత్తగా ఉన్నారో, ఏ నియమాలనైతే పాటించారో అలానే అదే విధంగా పాటిస్తూ జాగ్రత్త వహించండి. ఇంకపోతే ఈ గ్రహణం భరణీ నక్షత్రంలో మేషరాశిలో ఏర్పడుతోంది. కాబట్టి ఈ రాశివారు, ఈ నక్షత్రం వారు ఈ గ్రహణం చూడకుండా ఉండడం తప్పనిసరిగా. మేషరాశి వారు, ఈ భరణీ నక్షత్రం వారైతే ఈ దానాలను ఇచ్చుకోవడం, అలాగే ఈ గ్రహణ నియమాలను పాటించడం చేయాలి.
అలాగే ఎంత లేదన్నా పౌర్ణమి గడియలు 8వ తారీఖును కూడా ఉన్నప్పటికీ ఆ రోజు 2:30 నుంచే గ్రహణం మొదలవుతుంది. కాబట్టి 8వ తారీఖున ఎలాంటి పూజలు కూడా చేయకూడదని వేద పండితులు చెప్పుకొస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.